ఉంగరం గుర్తు అభ్యర్థికి నాలుగు వందల ముప్పై ఆరు ఓట్లు రావడం జరిగింది. ఒక్క ఓటు మెజారిటీతో మేము గెలుపొందడం జరిగింది. ఈ గెలుపు అనేది ప్రజలు ఇచ్చిన తీర్పు, నేను దానికి కట్టుబడే ఉంటా. కాకపోతే మెజారిటీ వస్తుందని అనుకున్నాను. ఆ మధ్య ఆశావాద అవకాశవాదుల వల్ల ఆ మెజారిటీ తీసుకురాలేకపోయినాము. అయినా మేము గెలుపును స్వీకరిస్తున్నాము. మేము ఏదైతే ఊరికి ఒక ప్రణాళిక ప్రణాళికను తీసుకెళ్ళామో ఆ ప్రణాళిక ప్రకారమే ఊళ్ళో కావాల్సిన మేము చెప్పినటువంటి పనులన్నీ కంపల్సరీ చేసి నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తాము.
గ్రంథాలయం ఉందండి మీ ఊర్లో?
లేదు, గ్రంథాలయం కూడా ఉంది. గ్రంథాలయం కూడా చేయటానికి మా ప్రణాళికలో ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి పదివేల రూపాయలు ఆల్రెడీ వచ్చిన వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పాము, అది కూడా ఇస్తాము. నెక్స్ట్ వచ్చి పేదింటి ఆ ఆడపిల్ల పెళ్ళి అయితే ఆరు వేల నూట పదహారులు ఇస్తామనుకున్నాము, అది కూడా నెరవేరుస్తాము. ఆడపిల్ల పుట్టిన ప్రతి ఇంటికి ఐదు వేల నూట పదహారులు ఇద్దాం అనుకున్నాము, అది కూడా ఇద్దాము. అలా కాకుండా మాకు ఒక ఫౌండేషన్, మా బ్రదర్ గుణతం సైదిరెడ్డి గారు వాళ్ళ నాన్న పేరు మీద గుణతం వెంకటరెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో సంవత్సరం ఒక్కొక్క సంవత్సరానికి లక్ష రూపాయల నిధిని వేయడం జరుగుతుంది. అది నిధి ఆ నిధి నుంచి పేద ఇంటి ఆడ అవసరాలకి హాస్పిటల్ కానీ ట్యాబ్లెట్లకు కానీ ఏ అవసరానికైనా దాన్ని వాడుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆరోగ్య సేవ. ఆరోగ్య సేవ అంటే సంచారం ద్వారా నెలకు రెండు రెండు రోజులు, నెలలో రెండు వారాలు విజిటింగ్ చేయడం, అలాంటి జిమ్ కూడా తీసుకురావాలని చేశాము. అలాగే మెయిన్ వచ్చేసి సీసీ కెమెరాలు ఉన్నాయి. ఎవ్రీ మెయిన్ సెంటర్లో సీసీ కెమెరాలను కూడా పెట్టిస్తాము. ఆ సీసీ కెమెరాలు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా గ్రామ పంచాయతీ లేదు,
జీపీ ఆఫీస్,
గ్రామ పంచాయతీ ఆఫీస్ లేదు, అది రెంట్ రెంటల్లో నడుస్తుంది. సపరేట్గా ఒక గ్రామ పంచాయతీని కూడా మా పీరియడ్లోనే కంపల్సరీ ఈ వన్ టూ ఇయర్స్లోనే నిర్మించడానికి వందకు వంద సార్లు కృషి చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి లైటింగ్, శ్మశాన వాటిక ఒకటి ఉంది. శ్మశాన వాటిక కూడా కరెక్ట్ లేవు. దాని యొక్క మనిషి ఉన్నంత మటుకు ఉండి చనిపోయే టైంలో అక్కడికి ఆ రోడ్ల వల్ల కలిగే లాభాలు, ట్రాక్టర్లు పోవటం కానీ, కోత మిషన్లు పోవటం కానీ, డొంకలు ఉండటం కానీ చాలా ఇబ్బంది పడుతున్నాయి వర్షాకాలంలో.
డొంక రోడ్.
మెయిన్ ఆ రోడ్ల మీద కూడా మేము దృష్టి పెడతాం.
మీ ఊళ్ళో యువతకు ఏం చేయదలుచుకున్నారు?
యువతకు కావలసిన స్కిల్ డెవలప్మెంట్స్ అనేవి ఆల్రెడీ ఆ ఫౌండేషన్ ద్వారా జరుగుతూనే ఉన్నాయి. స్కూల్ పిల్లలకు బుక్స్ ఇవ్వడం కానీ, చదువుకున్న వాళ్ళని ఆర్థిక సహాయం చేయడం కానీ ఆల్రెడీ నడుస్తుంది. అది అలానే కంటిన్యూ చేస్తాం.
ఆ ప్రజలు మిమ్మల్ని సర్పంచ్గా గెలిపించి మీకు ఒక బాధ్యత ఇచ్చారు. ఇది చాలా పెద్ద బాధ్యత. దీన్ని మీరు ఏ రకంగా తీసుకుంటున్నారు? జనాలకు ఇంకేమైనా చెప్పదలుచుకున్నారు?
నేను చెప్పేది ఒకటే, నా మీద నమ్మకం ఉంచి ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్క ఓటర్ను నేను వాళ్ళ బాధలను బాధ్యతగా తీసుకొని ముందుకెళ్తాను.
అంతే. మీరు ఇచ్చిన ప్రతి
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేస్తానని వాళ్ళకి నమ్మకం. నేను నాకు ఓటేయమని ప్రజలను అడగలేదు. నేను చేయగలుగుతున్నా లేదా సైదిరెడ్డి అన్నా ఇద్దరం కలిసి చేయగలుగుతామా లేదు, మీరు నమ్మకం ఉంచి ఓటేయమని చెప్పారు. అదే ఓటు వాళ్ళు మాకు వేయటం జరిగింది. అదే విధంగా మేము ముందుకు పోవడం కూడా జరుగుతుంది.
ఆ తీర్పు కూడా అలాగే వచ్చింది. జనాలకు ఇంకేం చెప్తారు?
చెప్
ధన్యవాదాలు ధన్యవాదాలు చెప్పలేదు స్టార్టింగ్. అదే ఓటేసి గెలిపి.
గెలిపి తీర్చాలని మీ ముందుకు మీ ప్రజల్లో ఇరవై నాలుగు గంటలు మీతోనే ఉంటానని చెప్పడం జరుగుతుంది.
రైట్.